హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే ఒక స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలి అనిపించేటప్పుడు, లేదంటే అనుకోకుండా చుట్టాలు వచ్చేటప్పుడు ఈ విధంగా స్వీట్ చేసి పెట్టండి. ఏంటి ఈ స్వీట్ అని అనుకుంటున్నారా? సో sweet Puri అండి ఇది. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్, చల్లారిన తర్వాత ఒక టేస్ట్. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తయారీ విధానం చూపిస్తాను. ముందైతే ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు, లేదంటే మైదా గోధుమ పిండి కలిపైనా చేసుకోవచ్చు. అలాగే ఒక అర స్పూను నెయ్యి, తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని నీళ్ళు కూడా వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ 10 నిమిషాల్లో పాకం ప్రిపేర్ చేసుకుందామండి. పాకం కోసం ఇక్కడ నేను ఒక కప్పు పంచదార, ఒక అరకప్పు నీళ్ళు వేసుకున్నాను. అలాగే ఒక యాలక దంచి వేసుకున్నానండి. సో మనకి లేత పాకం వచ్చేంత వరకు ఈ పంచదారని బాగా కరిగించుకోవాలి. సో అంటే మనం గులాబ్ జామ్ పాకానికి ఎలా పెడతామో సేమ్ ఆ విధంగా పాకం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. పాకం రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పూరి ప్రిపేర్ చేసుకుందాము. పూరి సైజ్ అనేది మీ ఇష్టం అండి. చిన్న పూరి అయినా చేసుకోవచ్చు, పెద్ద పూరి అయినా చేసుకోవచ్చు అన్నమాట. నేను చిన్న చిన్న పూరీలు చేస్తున్నాను. సో ఈ విధంగా వేడి వేడి ఆయిల్లో ఈ విధంగా పూరీల్లాగా చేసేసుకుని పాకంలో వేసేసుకోండి. రెండు వైపులు కూడా బాగా పాకాన్ని బాగా పట్టించాలండి. అప్పుడే స్వీట్ అనేది బాగా పట్టుకొని ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ sweet Puri. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. వేడివేడిగా తింటే ఒక టేస్ట్, చల్లారిన తర్వాత తింటే ఒక టేస్ట్. దీని మీద కోవా కూడా మీరు పెట్టుకొని తినచ్చు ఈ పూరీలోకి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందండి ఈ పాకంతో చేసిన sweet Puri. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.